వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వస్తుంది? మార్గశిర మాసంలోనా, పుష్యమాసంలోనా? ఈ వీడియోలో తెలుసుకుందాం. విష్ణుమూర్తి ఆషాఢశుద్ధ ఏకాదశి రోజు యోగనిద్రలోకి వెళ్లి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున యోగనిద్ర నుండి మేల్కొంటాడు. ఆ తరువాత ధనుర్మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి నాడు విష్ణుమూర్తి గరుడవాహనుడై వైకుంఠం నుండి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వస్తాడని పురాణాల్లో చెప్పబడింది. ఈ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా మోక్ష ఏకాదశి అని అంటారు. సాధారణంగా మన పండుగలన్నీ చాంద్రమాన మాసాలను అనుసరించి నిర్వహించబడతాయి. కానీ వైకుంఠ ఏకాదశి సౌరమాన కాలాన్ని అనుసరించి జరుపబడుతుంది. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించిన తరువాత శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా జరుపుకుంటారు. ధనుర్మాసం సాధారణంగా మార్గశిర మాసం శుక్లపక్షంలో మొదలవుతుంది. కాబట్టి మార్గశిర శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా జరుపుకుంటారు. ఒకవేళ ధనుర్మాసం మార్గశిర మాసం కృష్ణపక్షంలో మొదలైనప్పుడు పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా జరుపుకుంటారు. ఇది చాలా అరుదుగా జరుగుతుంది. ఈ సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి పుష్యమాసంలో వచ్చింది. మీ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.